రాహుల్ గాంధీ గారికి 50+ అయినా ఇంకా పెళ్లి కాలేదు. ఈయన పెళ్లి చేసుకుంటారని రూమర్లు వచ్చినాయి, కానీ ఇంకా అది కన్ఫర్మ్ కాలేదు. ఎందుకంటే పాపం సోనియా గాంధీ గారు కూతురికి పెళ్లి చేశారు, కొడుకు ఇంకా పెళ్లి చేయలేదు, ఈయన ఇంకా పెళ్లి చేసుకోలేదు, దేశ తిమ్మరు మాదిరిగా తిరుగుతూ ఉన్నాడు అని చెప్పి అనుకుంటా ఉన్నారు. పెళ్లి చేసేస్తే ఆమెకు కూడా, సోనియా గాంధీకి కూడా స్థిమితం అయిపోద్ది అని చెప్పని అందరూ ఎదురు చూస్తున్నారు. పార్టీ వాళ్ళు కూడా పెళ్లి చేసుకొని ఆయన ఫ్యామిలీతో ఉంటే బాగుంటుందని అనుకున్నారు. కానీ రాహుల్ గాంధీ గారు మాత్రం వాజ్పేయి మాదిరి కానీ లేకుంటే అద్వానీ మాదిరి కానీ పెళ్లి చేసుకోకుండా ఉండి అప్పుడు ప్రధానమంత్రి అవ్వచ్చు అని అనుకున్నాడు. కానీ తర్వాత మోడీ గారిని చూసిన తర్వాత ఈయన కూడా పెళ్లి చేసుకొని కూడా మన ప్రధానమంత్రి అవ్వచ్చు అని చెప్పనే ఉద్దేశంతో ఇలా మళ్ళీ పెళ్లి చేసుకుందామని డిసైడ్ చేసుకున్నాడేమో తెలియలేదు ఇంకా. అంటే ఇది కామెడీగా చెప్పాము. అంటే ఆయన ప్రధానమంత్రి ఇంకా అవ్వలేదు కాబట్టి, అవడానికి ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి, భారతదేశానికి ప్రధానమంత్రిగా అవ్వాలని కోరుకుంటున్నారు కాబట్టి అందరూ ఆయన సరే పాపం వాళ్ళ అమ్మ నా నాయనేమో చనిపోయినాడు, అమ్మ సోనియా గాంధీ గారు పరిపాలించుతూ ఉండింది చాలా సంవత్సరాలు. ఈయన ఇంకా ఈయన ప్రధానమంత్రిని చేయకుండా ఇంకా ఆమె అలాగే పెట్టి పెట్టి ఇంకన్నా నెక్స్ట్ టైం అన్న ప్రధానమంత్రి అవుతారని ఎదురు చూస్తున్నారు. ఈ పెళ్లి వల్ల అయినా సరే ఈయన పెళ్లి చేసుకొని ఆ పెళ్లి వల్ల కలిసి వచ్చి ఈయన ప్రధానమంత్రి అయితే బాగుండని చెప్పని వాళ్ళ తల్లికి వాళ్ళ పార్టీ వాళ్ళకి ఉంటుంది. కానీ ఈయన మాత్రం కాంగ్రెస్ని బలోపేతం చేయడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నా, బ్యాచిలర్గా ఉంటే ఫ్యామిలీ పనులు పిల్లకాయలు అన్నీ చూసుకోవాలా, ఆ పని కూడా లేకుండా భారత్ జోడో యాత్ర అని చెప్పని అనేక రకాలుగా దేశం అంతా తిరిగినాడు, అన్నీ చేసినాడు. అన్నీ చేసినా కూడా కాంగ్రెస్ గెలవలేకపోయింది, కనీసం కూటమిగా కూడా గెలవలేకపోయింది. కొంత బీజేపీని తగ్గించగలిగాడు ఈయన, అంత మెజార్టీ రాకుండా తగ్గించగలిగాడు. ఆ మాదిరి జాతకం వాళ్ళు చెప్పుంటారు, ఈయన నువ్వు పెళ్లి చేసుకుంటేనే ప్రధానమంత్రి అవుతావు లేకుంటే కావని, అలా చెప్తే అన్న అటైనా చేసుకుంటాడని చెప్పని సోనియా గాంధీ గారు ఏం తెప్పించారని చూడాలా. ఇది కామెడీగా చూడండి, సీరియస్గా చూడండి.